Hello, నేను మీ జర్నలిస్ట్ అంజిరెడ్డి. andhrapradesh రైతులందరూ ఎదురు చూస్తున్న, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు అన్నదాత సుఖీభవ అకౌంట్లలో డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది. ఇది ప్రధానమైన హామీ. కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీల్లో ఇది ఒకటి, సూపర్ సిక్స్లో ఇదొకటి, ప్రధానమైన హామీల్లో ఇదొకటి. రైతులకు వాళ్ళ భరోసా కల్పించే విధంగా అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నారు. దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అయింది, ఏడాది దాటిపోయింది. త్వరలోనే ఈ ప్రభుత్వ పథకం అంటే నాకు తెలిసి ఆగస్టు 2వ తారీఖు అని చెప్తున్నారు. సోషల్ మీడియాలో కానీ లేకపోతే అందరూ చెప్తున్నారు ఆగస్టు 2వ తారీఖు రైతుల అకౌంట్లో పడబోతోంది. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా రైతులు అకౌంట్లలో ఆగస్టు 2వ తారీఖున దాదాపు 7,000 రూపాయలు పడబోతోంది. ఇందులో 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరఫున, 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పడబోతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా ఇది ఒకటి రైతులకి. కాకపోతే 20,000 అని చెప్పారు. అది కాస్త 4 విభాగాలుగా వేస్తారు అనుకుంటున్నా. 20,000 ఇప్పుడైతే ప్రస్తుతానికి 7,000 రూపాయలు పడబోతుంది. 7,000లో కూడా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి తన వాటా కింద 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ఆగస్టు 2వ తారీఖున ప్రారంభమవుతుందని రైతులకి ఎంతో కొంత చేయాలి, ఖచ్చితంగా చేయాలి అనేది ఎవరైనా చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ గత సంవత్సరం పంట అంతా అయిపోయింది, ఈ సంవత్సరమైనా వేస్తారా లేదా అని అనుకుంటున్నారు. కానీ మంచి శుభసూచకం, 2వ తారీఖు వేస్తారంటే చూడాలి. 2వ తారీఖు ఖచ్చితంగా పడుతుందా? ఎందుకంటే దాదాపు చాలా డేట్లు చెప్పారు. ఆ డేట్లన్నీ కూడా పోస్ట్పోన్ పోస్ట్పోన్ ఇప్పుడు ఆగస్టు 2 అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి వేస్తామంటున్నారు. 2వ తారీఖు అయినా ఖచ్చితంగా పడాలని ఆశిద్దాం. ఎందుకంటే రైతులకి ఇప్పుడే వర్షాలు బాగా పడ్డాయి, రైతులకు అవసరం ఉంది, పెట్టుబడి సాయం కింద కావాలి, పెట్టుబడుల కోసం డబ్బులు కావాలి. ఇదేం పెద్ద అమౌంట్ కాదు, ఎందుకంటే లక్షల్లో ఖర్చు ఉంది. ఇప్పుడు కేవలం చాలా చిన్న అమౌంటే రైతులకు ఇచ్చేది. ఎందుకంటే రకరకాల ఈ రైతు అనేవాడే అన్నం పెడతాడు దేశానికి. రైతుల ప్లేస్లో చాలా మందికి ఇస్తున్నారు, రైతులకు మాత్రం చాలా లేట్ చేస్తున్నారని నా అభిప్రాయం. ఎనీవే, రైతులకి సుఖీభవ, అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం అవ్వాలి, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడాలి, చాలా అవసరం ఇప్పుడు. ఎందుకంటే పొలాల్లో పనిచేయడానికి కానీ, ఎరువులకు కానీ, విత్తనాలకు కానీ వీటన్నిటికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. Thanks for watching.